Hello friends, అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురు పౌర్ణమి సందర్భంగా ప్రతి ఒక్కరూ సాయిబాబా ఆశీర్వాదం కోసం సాయిబాబా గుడికి అయితే వెళ్తారు కదా. ఇంకా మేము కూడా ఇంట్లో అయితే పూజ అయితే చేసుకొని ఇంటికి దగ్గరలో ఉన్న సాయిబాబా గుడికి అయితే వచ్చి సాయిబాబాను అయితే దర్శించుకున్నాము. సాయిబాబాను అయితే చాలా బాగా అయితే అలంకరించారు. ఇంకా ఇక్కడ భోజనాలు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ ఎవ్రీ పౌర్ణమికి ప్రతి నెల ఇక్కడ భోజనాలు అయితే నిర్వహిస్తారు. అంతేకాదు, గురు పౌర్ణమి రోజు చాలా ఘనంగా అయితే ఈ సాయిబాబా గుళ్ళు అయితే బాగా అయితే జరుపుతారు. గురు పౌర్ణమి పండుగ మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామో కొంతమందికి అయితే డౌట్ ఉంటూ ఉంటుంది. పురాణాల ప్రకారం మహర్షి వేదవ్యాసుడు గురు పౌర్ణమి రోజు జన్మించారు. ఆయన వేదాలను విభజించి వాటిని ప్రజలకు అర్థమయ్యే విధంగా అందించడంలో కీలక పాత్ర పోషించారు. ఆయనకు గౌరవంగా ఈ పండుగను అయితే జరుపుకుంటాము. గురు పౌర్ణమి రోజున సాయిబాబాను పూజించడానికి కారణం సాయిబాబాను గురువుగా భావించే భక్తులు ఆయనకు కృతజ్ఞతలు తెలిపేందుకు, ఆయన ఆశీస్సులు కోరేందుకు సాయిబాబాను పూజిస్తారు. అంతేకాదు, గురు పౌర్ణమి రోజు గురువులను పూజించడం మన సాంప్రదాయం కదా. మరియు సాయిబాబాని మనం గురువుగా భావిస్తాము కాబట్టి ఆయన పూజించడం ఎంతో ముఖ్యం. గురు పౌర్ణమి రోజు సాయిబాబా మందిరానికి వెళ్ళిన ప్రతి ఒక్క భక్తులకు సకల దోషాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. ఈరోజు గురువులను గౌరవించే పండుగ కదా. టీచర్స్కి కూడా స్టూడెంట్స్ పూజించి టీచర్స్ బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటే ఇలా ఈరోజు చేయడం వల్ల పిల్లలు మంచి ప్రయోజకులు అవుతారు. ఒక student doctor, engineer, lawyer, police ఇలా ఏ జాబ్ చేయాలన్నా అది ఒక టీచర్కే సాధ్యం అవుతుంది. అందుకే మనకి విద్యాబుద్ధులు నేర్పిన టీచర్ని అయితే మర్చిపోకూడదు. విద్యార్థి జీవితాన్ని సరైన దారిలో పెట్టేది గురువు. కొట్టినా తిట్టినా తల్లిదండ్రుల తర్వాత ఆ స్థానం ఒక టీచర్కే కదా. ఇంకా మేమైతే మా ఇంటి దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళి సాయిబాబాని దర్శించుకున్న తర్వాత ఇంకో సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ కూడా క్రౌడ్గానే ఉన్నారు. సో గురు పౌర్ణమి సందర్భంగా ప్రతి ఒక్కరైతే సాయిబాబా ఆశీస్సులు పొందేందుకు గుడికైతే వచ్చారు. ఇంకా మేమైతే ఇక్కడ అన్నప్రసాదాలు పెడుతుంటే ఇంకా అన్నదానం దగ్గర అయితే అన్నదానం తిన్నాము.
అన్ని
అన్నదానాల్లో కన్నా మిన్న అన్నదానమే కదా. ఇంకా మేమైతే భోజనం అయితే చేసేసాము. భోజనాలు అయితే చాలా బాగా అయితే వచ్చాయి. సో భోజనాలు కూడా దేవునికి ఎంతో బాగా చేస్తారు కదా. ఎన్ని ఐటమ్స్ పెట్టినా ఐటమ్స్ అయితే మాత్రం ఏ ఒక్కటి తక్కువ కాకుండా అన్నీ అయితే చాలా బాగా కుదురుతాయి. ఇంకా మేము భోజనం చేసిన తర్వాత ఈ అమ్మాయి అయితే కోతి పిల్లతో కనిపించింది. చూశారు కదా, ఈ కోతి పిల్లతో ఎంత సరదాగా ఆడుతుందో. ఇంకా మా అమ్మ అయితే కొబ్బరి చిప్ప ఇస్తే అది ఫస్ట్ తీసుకొని తర్వాత అరటిపండు చూసి ఆ కొబ్బరి చిప్పనైతే కింద అయితే పడేసింది. మాకు చాలా సరదాగా అయితే అనిపించింది. మా గురు పౌర్ణమి పండుగ అయితే ఇలా అయితే జరిగింది. Thank you for watching. Bye bye.